సెలబ్రిటీల జాతకాలు చెప్తూ ఫేమస్ అయిన venu swamy తాజాగా మరో సెలబ్రిటీ జాతకం చెప్పి హాట్ టాపిక్ గా మారారు. యూట్యూబ్ ఛానళ్లు సైతం కావాలనే అతన్ని పిలిపించుకొని సెన్సేషనల్ చేస్తుంటారు. ఇక venu swamy కూడా నోటికి వచ్చినట్టుగా మాట్లాడతాడు. ప్రభాస్ పని అయిపోయిందని అంటాడు. కల్కి హిట్ అయిందంటే అది అమితాబ్ వల్లనే అంటాడు. ఇక ఇప్పుడు allu arjun సీఎం అవుతాడని అంటున్నాడు. జైలుకు వెళ్లిన వారంతా సీఎంలు అవుతున్నారు కదా అని venu swamy అంటున్నాడు. ప్రస్తుతం ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. venu swamy చెప్పే జాతకాలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. కేవలం సెన్సేషన్ కోసమే కావాలనే trending లో ఉండే సెలబ్రిటీల గురించి జాతకాలు చెప్తుంటాడు. అలా యూట్యూబ్ లో, సోషల్ మీడియాలో ఎక్కువగా ట్రెండ్ అవుతుంటాడు. తాజాగా venu swamy allu arjun గురించి చెప్పిన విషయాలు వైరల్ అవుతున్నాయి. జైలుకెళ్లిన వారంతా సీఎంలు అవుతున్నారు కదా, బన్నీ కూడా త్వరలోనే సీఎం అయ్యే ఛాన్స్ ఉందని అన్నాడు. పార్టీ పెడతాడా అని అడిగితే ఖచ్చితంగా పెడతాడు అని జోస్యం చెప్తున్నాడు. ఇక venu swamy చేస్తున్న కామెంట్స్ మీద నెటిజన్లు ట్రోలింగ్ చేస్తున్నారు. జైలుకు వెళ్లిన ప్రతి ఒక్కరూ సీఎం అవుతున్నారా అంటే జానీ మాస్టర్ కూడా సీఎం అవుతాడా, పల్లవి ప్రశాంత్ కూడా అవుతాడా అంటూ ట్రోలింగ్ చేస్తున్నారు. venu swamy చెప్పేవి నిజం కావని, ఏదో చీకట్లో బాణం వేస్తుంటాడని, అందులో కొన్ని అలా జరుగుతుంటాయని విమర్శిస్తున్నారు. నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ సమయంలోనూ ఇలానే venu swamy నోరు పారేసుకున్నాడు. సెలబ్రిటీల జాతకాలు ప్రైవేట్గా మాట్లాడనని, వాటి గురించి ఎక్కడా కూడా చెప్పనని అన్నాడు. కానీ ఆ వెంటనే నాగ చైతన్య శోభిత జాతకాన్ని చెప్పాడు. దీంతో సోషల్ మీడియా సైతం venu swamy మీద ట్రోలింగ్ చేసింది. ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ కూడా venu swamy మీద కంప్లైంట్ చేసింది. దీంతో అతని భార్య శ్రీవాణి చేసిన రచ్చ, వదిలిన వీడియోలు అందరికీ తెలిసిందే. allu arjun రాజకీయ ప్రవేశం గురించి కూడా గత 3 రోజుల క్రితం వార్తలు వచ్చాయి. ప్రశాంత్ కిషోర్ ను కలిశాడని కూడా అన్నారు. అయితే బన్నీ టీం మాత్రం ఆ రూమర్లను ఖండించింది. బన్నీ రాజకీయ ప్రవేశం అనే టాక్ వచ్చినా తర్వాత ఈ అరెస్ట్ జరిగిందంటూ ఇంకొందరు విమర్శలు చేస్తున్నారు. ఏది ఏమైనా కూడా allu arjun అరెస్ట్ అనే అంశం మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశం మొత్తం చర్చలకు దారితీసింది. ఇక pushpa 2 సినిమాతో మరోసారి నేషనల్ వైడ్ ట్రెండ్ అయ్యారు టాలీవుడ్ ఐకాన్ స్టార్ allu arjun. ఈ సినిమా అతి తక్కువ టైంలోనే 1000 కోట్లకు పైగా కలెక్షన్స్ సాధించింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా pushpa 2 సినిమా గురించే చర్చ జరుగుతోంది. ఇక venu swamy చేస్తున్న కామెంట్స్ మీద నెటిజన్లు ట్రోలింగ్ చేస్తున్నారు. జైలుకు వెళ్లిన ప్రతి ఒక్కరూ సీఎం అవుతున్నారా అంటే జానీ మాస్టర్ కూడా సీఎం అవుతాడా, పల్లవి ప్రశాంత్ కూడా అవుతాడా అంటూ ట్రోలింగ్ చేస్తున్నారు. venu swamy చెప్పేవి నిజం కావని, ఏదో చీకట్లో బాణం వేస్తుంటాడని, అందులో కొన్ని అలా జరుగుతుంటాయని విమర్శిస్తున్నారు. నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ సమయంలోనూ ఇలానే venu swamy నోరు పారేసుకున్నాడు. సెలబ్రిటీల జాతకాలు ప్రైవేట్గా మాట్లాడనని, వాటి గురించి ఎక్కడా కూడా చెప్పనని అన్నాడు. కానీ ఆ వెంటనే నాగ చైతన్య శోభిత జాతకాన్ని చెప్పాడు. దీంతో సోషల్ మీడియా సైతం venu swamy మీద ట్రోలింగ్ చేసింది. ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ కూడా venu swamy మీద కంప్లైంట్ చేసింది. దీంతో అతని భార్య శ్రీవాణి చేసిన రచ్చ, వదిలిన వీడియోలు అందరికీ తెలిసిందే.